అందరికీ నమస్కారం. ఈరోజు 3వ తారీఖు 9వ నెల 2024న ఈరోజు వరంగల్ మార్కెట్ ధరల పట్టిక మీరు గమనించవచ్చు. ఒకసారి మీరు స్క్రీన్ పైన కనిపిస్తుంది చూడండి. చూసే ముందు లైక్ చేయండి. ఈరోజు పత్తి ధర చూసినట్లయితే 7,610 రూపాయలు ఈరోజు హైయెస్ట్ జెండాపాట చేసి పత్తి మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. మక్కల ధర చూసినట్లయితే 2,858 రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది. సూకా పల్లికాయ ధర 5,450 రూపాయలు హైయెస్ట్ ఈ లోపున కొనుగోలైన ఈరోజు మార్కెట్లో. పచ్చి పల్లికాయ ధర 4,450 రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది. పసుపు ధర చూసినట్లయితే 12,012 రూపాయలు హైయెస్ట్ అని చెప్పవచ్చు. ఈ లోపున పసుపు మార్కెట్లో క్వాలిటీ బట్టి కొనుగోలు చేయడం జరిగింది. తేజ మిర్చి ధర ఈరోజు 17,500 రూపాయలు కొనుగోలు, 12,000 నుంచి 17,500 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. 341 మిర్చి 13,500 లోపు, 10,000 నుంచి 13,500 రూపాయలు మీడియం క్వాలిటీ. HH 1 రకం మిర్చి 12,000 నుంచి 15,000 రూపాయలు. 5531 క్వాలిటీ 10,000 నుంచి 12,500 రూపాయలకు మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. డీడీ కానీ నెంబర్ 5 కానీ మార్కెట్లో 10,000 నుంచి 12,000 రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో రైతన్నలు షాంపులు పెట్టినప్పుడు చెప్పడం జరిగింది. ఇది మీరు చూడొచ్చు, నోటీస్ కూడా మీకు కనబడుతూ ఉంది పైన స్క్రీన్ పైన. సో ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేసిన ధరల పట్టికను మీకు ఈరోజు చూపించడం జరిగింది. ఇది ఈరోజు సమాచారం.